నా మనుషులు వీడిని పట్టుకొస్తారు. వీడి ఫ్యామిలీ ఎవరైనా వస్తే కంప్లైంట్ తీసుకొని సైలెంట్గా ఉండు.
నానా, మన అన్నని అక్రమంగా బంధించడం అంటే అతని ప్రాథమిక హక్కు రైట్ టు లైఫ్ ని ఉల్లంఘించడం. మనం వెంటనే హైకోర్టులో Habeas Corpus ఫైల్ చేయవచ్చు.
సార్, మా అబ్బాయి కనిపిస్తాం లేదు.
సరే సరే, వివరాలు రాసి వెళ్ళండి, చూద్దాం, మేము వెతుకుతాం.
ఈ కోర్టు వెంటనే Habeas Corpus ను ఇష్యూ చేస్తుంది. పోలీస్ డిపార్ట్మెంట్ ఆ వ్యక్తిని ఎక్కడ ఉన్నా వెంటనే గుర్తించి రేపు ఉదయం ఈ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయాలి.
సార్, ఇప్పుడు మా చేతుల్లో ఏమీ లేదు. కోర్టు Habeas Corpus ఇచ్చింది. మనం అతన్ని ప్రొడ్యూస్ చేయాలి తప్పదు. రేపటి కోర్టుకు తీసుకెళ్ళకపోతే ఎస్పీ, డిఎస్పీ, కమిషనర్, మొత్తం హయ్యర్ అధికారులు కోర్టు ముందు హాజరు కావాలి సార్.
ఇక వెంటనే సెర్చ్ ఆపరేషన్ ప్రారంభించండి. అన్ని స్టేషన్లు అలర్ట్ అండ్ పెట్రోల్ టీమ్స్ బయటికి పంపండి. చెక్ పోస్ట్స్ కి ఫోటో పంపండి. సీసీటీవీ, ఫోన్ లొకేషన్ ట్రేస్ చేయండి.
కోర్టు మొత్తం డిపార్ట్మెంట్ పై జ్యుడిషియల్ ఎంక్వైరీ జరుపుతుంది. మా కెరీర్లు, మా యూనిఫారం హ్మ్, అన్నీ ప్రమాదంలో పడతాయి సార్.
ఎవరినైనా అక్రమంగా బంధిస్తే లేదా దాచిపెడితే దీనికి మన ప్రాణం కాపాడుకునే ఒక అస్త్రం ఉంది. అదే Habeas Corpus. దీని అర్థం సింపుల్ గా, కోర్టు పోలీసులకు ఆర్డర్ ఇస్తుంది, ఆ వ్యక్తిని వెంటనే కోర్టు ముందు తీసుకురా అని. ఈ writ వేస్తే పోలీసులు కానీ ప్రభుత్వం కానీ ఎవరూ తప్పించుకోలేరు.